యర్రజర్ల గ్రామంలో నిర్మించిన వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్, రైతు భరోసా కేంద్రాన్ని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. స్థానికంగా ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ చేయూత కార్యక్రమంలో బాలినేని పాల్గొన్నారు. నలభై ఐదు అరవై సంవత్సరాల మధ్య వయసు ఉన్న అర్హులైన ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అక్క చెల్లెమ్మలకు ప్రతి ఏటా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున లంచాలకు తావు లేకుండా నేరుగా అక్క చెల్లెమ్మల అకౌంట్లోకి నగదు బదిలీ చేస్తున్నారని బాలినేని తెలిపారు.
లగ్నం సుదినం తారాబలం. ఓం తచ్చం యోరామృణీమహే.
గతంలో ఏ పథకం కావాలన్నా ఎంఆర్ఓ, ఎండీఓ కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సిన పరిస్థితి ఉండేదని బాలినేని అన్నారు. ఇప్పుడు నేరుగా అవినీతికి తావు లేకుండా మీరు కష్టపడకుండా అర్హులను గుర్తించి మీ అకౌంట్లో డబ్బులు జమ చేస్తున్నారన్నారు. ఈ ప్రాంతంలో అభివృద్ధి పనులు, సచివాలయం, వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్, రైతు భరోసా కేంద్రాలను ప్రారంభించామన్నారు. గ్రామ వాలంటీర్ల ద్వారా ప్రతి నెల ఉదయాన్నే పింఛన్ అందజేస్తున్నామని, సచివాలయాల ద్వారా ఏ అవసరం ఉన్నా మీ గ్రామంలో ఉన్న సచివాలయంలో అనేక రకాల సర్టిఫికేట్లను పొందవచ్చన్నారు. గ్రామంలో రెండు వందల మందికి ఇళ్ల పట్టాలను ఒంగోలు నగర వాసులతో పాటు మీకు అందిస్తామన్నారు. మీరందరూ సంతోషంగా ఉండాలంటే జగనన్న ప్రభుత్వం మళ్లీ రావాలన్నారు. ఈ గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో మళ్లీ గెలిపించాలని కోరారు. మీకు ఏ సమస్య వచ్చినా ఈ వాసన్న ఉన్నాడని గుర్తు పెట్టుకోవాలన్నారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ రాములమ్మ, ఒంగోలు ఎంపీపీ మల్లికార్జునరెడ్డి, ఉప సర్పంచ్ ఎర్రబాబు, సచివాలయ కన్వీనర్ సోమశేఖర్, తమ్మిశెట్టి శ్రీనివాసులు, మాజీ M P T C Srinivasulu, M P D O Srinivasa Reddy, doctor Vani, medical సిబ్బంది జె సిరి, ఆంజనేయ హరిబాబు, బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
సంతోషం. మరి ఈరోజు ఇక్కడ ఒంగోలు మండలం సంబంధించి చేయూత చేయూత పథకంలో భాగంగా నాలుగో విడత చేయూత భాగంగా ఈరోజు ఇక్కడ మండలం సంబంధించి ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరిగింది. మీ అందరూ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి అర్హులైన వాళ్ళందరూ కూడా చేయూత ఇవ్వటం జరుగుతుంది. మన ఒంగోలు మండలంలోనే దాదాపు పద్నాలుగు వందల మందికి చేయూత డబ్బులు పడుతున్నాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
గతంలో ఎప్పుడు కూడా ఏ పథకం కావాలన్నా మీ ఎంఆర్ఓ ఆఫీస్కో ఎండిఓ ఆఫీస్కో పోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మీ అకౌంట్లకే జమ చేయడం నిజంగా ఒక శుభ పరిణామాన్ని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరు మధ్యవర్తులు లేకుండా నేరుగా మీ అకౌంట్లు పడుతున్నాయి. పెన్షన్ అయితే ఒకటో తేదీ పొద్దున్నే వచ్చి మీ వాలంటీర్లు మీకు ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. అలాగే ఆసరా కానీ అన్ని పథకాలు మీ అకౌంట్లకు పడుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. మన కరోజులో ఆసరా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అంతేకాదు, ఇంకా ఎవరన్నా మండలంలో ఇంకెక్కడన్నా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉంటే అర్జీలు పెట్టుకుంటే కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, ఎక్కడ కూడా ఒంగోలు నియోజకవర్గంలో ఎక్కడ కూడా పూరి గుడిసె అనేది ఉండకూడదు. మీకు స్థలంలో ఇచ్చే ఇచ్చేతో పాటు ఇల్లు కూడా శాంక్షన్ చేసిస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టి ఇవ్వటం జరుగుతుంది. మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మళ్ళా సంక్షేమ పథకాలు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రావాలని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళా త్వరలోనే ఎలక్షన్స్ వస్తున్నాయి. ఐదు సార్లు ఎమ్మెల్యే చేశారు, చివరిసారిగా నిలబడతా ఉన్నాం. పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా పూర్తి చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. దానికి సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మండలంలో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీ వాసులు కూడా గుర్తుపెట్టుకొని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి పెద్ద నాయకులందరూ కూడా నా సర్పంచ్ గారికి అందరికీ కూడా పెద్దలందరూ కూడా నా ధన్యవాదాలు.
ఈరోజు మన చేయూత ద్వారా ఈ గ్రామంలో దాదాపు పదమూడు వందల యాభై మందికి B C, S C, S T, Muslim minority, అగ్రవర్ణ పేదలందరికీ కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమంగా మీకు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలని మన రోజున మీ అకౌంట్కి జమ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ ఇంటికే అనేక సంక్షేమ కార్యక్రమాలని ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా మా గ్రామ నాయకులు కానీ వాలంటీర్లు కానీ ఎవరు కూడా ఒక్క రూపాయి లంచం ఆశించకుండా మీ అందరికీ కూడా.
గౌరవ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా మహిళలకు అందిస్తూ ఉన్నారు. అతి తొందరలో మీ యొక్క వ్యక్తిగత ఖాతా నిదానంగా విడతల వారీగా బ్యాంకుల వారీగా కూడా ప్రభుత్వ.